నదిని పిలిచి అడిగాడు గోదావరిని చెట్లను అడిగాడు మృగాలను అడిగాడు పర్వతాలను అడిగాడు సీతమ్మను ఎవరు తీసుకెళ్ళారు చెప్పండి అని అడిగాడు ఎవ్వరూ చెప్పలా రావణుడికి భయపడి అప్పుడు ఆయన కోదండం తీసి చేతిలో పట్టుకుని అన్నాడు మనుష్యుడు సమర్థత ఉండి కూడా బ్రతిమాలి అడిగితే చేతకాని అనుకుంటుంది ప్రపంచం అందుకే ఇప్పుడు నా సమర్థత ఏమిటో చూపిస్తాను నా బాణములను ప్రయోగించి దేవతలు కూడా కదలకుండా బంధీ బంధీకృతుల్ని చేస్తాను సమస్త భూతములను కట్టడి చేసేస్తాను నేను పొందని సుఖం లోకంలో ఎవరూ పొందడానికి వీల్లేదు ఈ ప్రపంచాన్నంతటినీ మరో రుద్రుణ్ణి లయం చేస్తున్నాను లక్ష్మణ బాణ పరంపర విడిచిపెడుతున్నాడు చూడన్నాడు నిజానికప్పుడు లక్ష్మణుడు ఏమైనా మాట్లాడితే చీధూర్తుడా నీ వల్లే వచ్చింది ఆశ్రమంలో ఉండరా అంటే తగుదనమ్మా నా దగ్గరికి వచ్చావు సీతమ్మ అపహరణం జరిగింది ఇప్పుడు మళ్ళీ నాకు నీతులు చెప్తున్నావా అనాలి లక్ష్మణస్వామి హడిలిపోయి రాముడి పాదాల మీద పడిపోయాడు ఏమిటి ఈ కోపం ఏమిటి అన్నాయి కానీ పడిపోయి ఓ మాట అన్నాడు చంద్రే లక్ష్మి ప్రభా సూర్యే గతిర్వాయు భువి క్షమ ఏతత్తు నియమం సర్వం పైచానుత్తమం యశాహ అరణ్యకాండ అరణ్యకాండలో అంటాడు అన్నయ్య చంద్రుడు అంటే ఓ లక్షణం ఉంది ఎప్పుడూ చల్లగా ఉంటాడు సూర్యుడు ఎప్పుడూ ఒక లక్షణం కాంతితో ఉంటాడు భూమి ఎప్పుడూ ఒక లక్షణం ఓర్పుతో ఉంటుంది అన్నయ్య గాలి ఎప్పుడూ ఒక లక్షణం కదులుతూ ఉంటుంది అన్నయ్య నీకు ఒక లక్షణం ఉంది ధర్మాన్ని పాటిస్తావాడి కీర్తి ఉన్నవాడివి కీర్తి ఉండడానికి కారణం ధర్మం ఏకశనాపరాధైనా సర్వాన్ హంతు నిహర్హసి ఎవడో ఒక్కడనయా సీతమ్మను అపహరించింది వదిన్ని ఒకడు అపహరిస్తే ప్రపంచాన్ని అంతటిని లయించేస్తావా అందుకన్నయ్య గురువుగారు నీకు అస్త్ర సంపద ఇచ్చింది అలా చెయ్యొచ్చా తప్పనయా చేయకూడదు ఊరట బొందు వెతుకుదాం దొరుకుతాడు ఎక్కడోక్కడ వాడిని సంహరించి సీతమ్మని తీసుకొస్తాం తప్ప లోకాన్ని చంపేస్తానంటా ఏంటన్నాయా నీ కీర్తి పోదా ధర్మం తప్పినట్టు కాదా నీకు ఈ సం అస్త్ర సంపదనిచ్చిన గారు చిన్నబుచ్చుకోరా మంచి మాట చెప్పేవరా లక్ష్మణ పద వెతుకుదాం అని కోపం రావడం ఒకెత్తు తను బుద్ధి కొద్దిగా వైక్లభ్యాన్ని పొందడం ఒక ఎత్తు తను తప్పు చేయడానికి సిద్ధపడిపోవడం ఒకెత్తు ఒకళ్ళు చెబితే వినడం ఒకెత్తు ఒకడు చెప్తే వినే గుణం ఉన్నంతకాలం మనుష్యుడు మనుష్యుడు మానవత్వంతో బతుకుతాడు ఒకడు చెప్తే వినే గుణం ఎప్పుడు చచ్చిపోయిందో అప్పుడు రాక్షసుడు అయిపోతాడు రావణాసురుడికి చెప్పాడు మారీచుడు శోభాహ పురుషారాజన్ సతతం ప్రియవాదిన అప్రియస్యతో పత్యస్యావత్త శ్రోత చదుర్లభ అంటూ మొదలెట్టాడు లోకంలో చెప్పేవాడు ఉంటాడు వినేవాడు ఉంటాడు కానీ వినేవాడు ఎన్నైనా చెప్పచ్చు అవతలవాణ్ణి పొగుడుతూ మాట్లాడేవాడు లోకంలో కోట్ల మంది ఉంటారు కానీ అవతలవాడు బాగుపడాలన్న ఉద్దేశ్యంతో కొంచెం కఠినంగానైనా మాట్లాడేవాళ్ళు కోట్లలో ఎవడో ఒక్కడే ఉంటాడు కానీ వాడు నిజంగా అవతలవాడు అభ్యున్నతి కోసం మాట్లాడుతున్నవాడు అటువంటి వాడు మాట్లాడిన మాటల్ని వినేటటువంటి వాళ్ళు లోకంలో ఉండరు ఉండరు రావణ నేను చెప్పిన మాట విను నా మాట విని నీ ప్రవర్తన అన్నాడు అన్నీ విని రావణుడు ఏమన్నాడో తెలుసా నువ్వు చెప్పవలసింది అయిపోయింది నేను చెప్పేది విను నువ్వు నా చేతిలో చచ్చిపోతావా రాముడి చేతిలో చచ్చిపోతావా అని చెప్పాను నీ చెప్పినట్టు మాయామృగంగా విడితే రాముడి చేతిలో చచ్చిపోతావు నేను చెప్పినట్టు మాయామృగంగా వెళ్ళకపోతే నా చేతిలో చచ్చిపోతావు రెండింట్లో ఏది కావాలో చెప్పు నువ్వు చెప్పింది చెప్పావుగా నేను విన్నాను ఏమైంది చెప్పాడు మారీచుడు ఆనాడు చెప్పాడు ఒక్క రాముడి జోలికి వెళ్లకుండా ఉండు చాలు కళత్రాణిచి సౌమ్యాని మిత్రవర్గం స్థధైవ చా యదీచ్ఛ చిత్రం భోక్తం ప్రియం అంతమంది భార్యలు ఉన్నారు అంతమంది ఉన్నారు అంతమంది ఉన్నారు అన్ని ఉన్నాయి కాంచన లంక ఉంది ఆనందం అనుభవించరా రాముడి జ్యోతి ఎడతావు రాముడి జ్యోతికిడితే నాశనం అయిపోతావు మారీచా వె రావణ వెళ్ళద్దు అన్నాడు విన్నాడా వినక నాశనం అయిపోయాడు రావణాసురుడు కోపం వచ్చినా నిజానికి నింద చేయడానికి అవకాశం ఉన్నా లక్ష్మణస్వామి చెప్పిన మాట వింటాడు